అందరికీ నమస్కారాలు. శ్రావణ మాసం హిందూ మతంలో అత్యంత పవిత్రమైన మాసాలలో ఒకటి. ఈ మాసంలో లక్ష్మీదేవిని ఆరాధించడం ఎంతో ప్రాముఖ్యం కలిగి ఉంటుంది. ముఖ్యంగా వివాహిత స్త్రీలు ఈ మాసంలో వరలక్ష్మీ వ్రతాన్ని చేస్తారు. వరలక్ష్మీ వ్రతం శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున జరుపుకుంటారు. లక్ష్మీదేవిని అష్టలక్ష్మీ రూపంలో ఆరాధిస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల కుటుంబంలో సుఖ, శాంతి, సంపద వృద్ధి అవుతుందని నమ్మకం. శ్రావణ మాసంలో ప్రతి ఇంటిలో వైభవంగా జరుపుకునే వరలక్ష్మీ వ్రతం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వరలక్ష్మీ వ్రతానికి కావలసిన పూజా సామాగ్రి ఏమిటో, కంకణాన్ని ఎలా తయారు చేసుకోవాలో, వరలక్ష్మి పూజ కోసం కలసం ఎలా తయారు చేయాలి, గణపతి పూజ ఎలా చేయాలో, వరలక్ష్మీ దేవిని ఎలా ఆరాధించాలో, పూజ అనంతరం చేయాల్సిన పనులు ఏమిటో, వరలక్ష్మీ వ్రతం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈ విషయాలన్నీ ఈ వీడియోలో క్లారిటీగా వివరించబోతున్నాం. చివరగా వరలక్ష్మీ వ్రతానికి ప్రత్యేకమైన ప్రసాదాల కూడా మీతో షేర్ చేస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి. శుక్రవారం పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సింహలగ్న పూజ ముహూర్తం ఉదయం సమయం ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలు నుండి ఎనిమిది గంటల ముప్పై మూడు నిమిషాలు వరకు, వ్యవధి రెండు గంటల ఎనిమిది నిమిషాలు. వృశ్చిక లగ్న పూజ ముహూర్తం మధ్యాహ్నం సమయం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఒకటి నిమిషాలు నుండి మూడు గంటల ఆరు నిమిషాలు వరకు, వ్యవధి రెండు గంటల పద్నాలుగు నిమిషాలు. కుంభ లగ్న పూజ ముహూర్తం సాయంత్రం సమయం సాయంత్రం ఏడు గంటల ఒక నిమిషం నుండి ఎనిమిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలు వరకు, వ్యవధి ఒకటి గంట ముప్పై ఏడు నిమిషాలు. వృషభ లగ్న పూజ ముహూర్తం అర్ధరాత్రి సమయం రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు నుండి ఉదయం ఒకటి యాభై ఐదు వరకు, పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, వ్యవధి రెండు గంటలు సున్నా నిమిషాలు. కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, ఎర్రటి జాకెట్టు బట్ట, గంధము, పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, తోరానికి అవసరమైన దారము, టెంకాయలు, దీపపు కుందులు, ఐదు వత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన పంచహారతి, దీపారాధనకు నెయ్యి, కర్పూరం, అగరవత్తులు, బియ్యము, శనగలు. ఇలా సమకూర్చుకున్న తరువాత ముందుగా పూజా గదిని మామిడి తోరణాలతో పులా వరుసలతో అలంకరించాలి. పూజ చేయవలసిన స్థలాన్ని శుభ్రం చేసి వరి పిండితో ముగ్గు వేయాలి. ఈ ప్రదేశంలో బియ్యం పోసి దానిపై కలశాన్ని ఉంచాలి. కలశాన్ని పసుపు కుంకుమలతో అలంకరించి నీటిని పోసి మామిడి కొమ్మను అందులో ఉంచాలి. ఇప్పుడు ఈ మామిడి ఆకులపై కొబ్బరికాయను నిలువుగా ఉంచాలి. కొబ్బరికాయపై ఒక నూతన వస్త్రాన్ని త్రికోణాకారంలో చుట్టాలి.
ఈ విధంగా తయారు చేసిన కలశాన్ని లక్ష్మీదేవిగా భావించాలి. గాజులు, పూలు, పసుపు కుంకుమలు, బొట్టు, బంగారు ఆభరణాలతో లక్ష్మీదేవిని అలంకరించాలి. ఇప్పుడు కంకణాన్ని తయారు చేసుకోవాలి. తోరం ఇలా తయారు చేసుకోవాలి. తెల్లటి దారాన్ని ఐదు లేక తొమ్మిది పోగులు తీసుకుని దానికి పసుపు రాసుకోవాలి. ఆ దారమునకు ఐదు లేక తొమ్మిది పువ్వులతో ఐదు లేక తొమ్మిది ముడులతో తోరాలను తయారు చేసుకుని పీఠం వద్ద ఉంచుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షతలు వేసి తోరాలను పూజించాలి. ఈ విధంగా తోరాలను పూజించిన అనంతరమే పూజకు ఉపక్రమించాలి. గణపతి పూజతో వరలక్ష్మీ వ్రతాన్ని ప్రారంభించడం చాలా శుభప్రదం. గణపతి అన్ని కార్యాలకు అధిదేవత. అందుకే ఏ పూజ అయినా గణపతి పూజతోనే ప్రారంభిస్తారు. పసుపు కళ్యాణానికి ప్రతీక. పసుపు గణపతిని తయారు చేసి పూజించడం వల్ల వ్రతం సక్రమంగా జరుగుతుందని నమ్మకం. గణపతి పూజ అనంతరం అక్షంతలు తలపైన చల్లుకోవడం వల్ల మనకు మంచి శుభాలు కలుగుతాయని నమ్ముతారు. వరలక్ష్మీ పూజా విధానం: కలశంలో ఉన్న నీటిని పుష్పంతో పంచి దేవుడిపై, పూజా సామగ్రిపైన, వ్రతం ఆచరించేవారు తమపైన చల్లుకోవాలి. తరువాత అక్షంతలు, పూలు వేస్తూ కలశానికి పూజ చేయాలి. ఇప్పుడు పుష్పాలతో వరలక్ష్మి అమ్మవారిని తలుచుకుంటూ అష్టోత్తర శతనామాలు పాడుకుంటూ పూజను నిర్వహించాలి. నామాలు పడిన తరువాత కంకణాన్ని అమ్మవారి దగ్గర ఉంచి అక్షంతలు వేస్తూ పూజ చేయాలి. సూత మహాముని శౌనకుడు మొదలైన మహర్షులని చూసి ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగు వ్రతమొకటి పూర్వము శివుడు పార్వతికి చెప్పాడు. పార్వతీదేవి శివునిని సమీపించిదేవా, లోకంలో స్త్రీలు ఏ వ్రతం చేస్తే సర్వసౌభాగ్యములను, పుత్రపౌత్రాదులను కలిగి సుఖసంతోషాలతో ఉంటారో అటువంటి వ్రతమేదో సెలవీయండి అని అడుగగా పరమేశ్వరుడిలా చెప్పాడు. స్త్రీలకు సౌభాగ్యాలు, సంపదలు, సంతానం కోసం చేసే పవిత్రమైన వ్రతం, దాని పేరు వరలక్ష్మీ వ్రతం. ఈ వ్రతాన్ని శ్రావణమాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున జరుపుకుంటారు. ఆ వరలక్ష్మీ వ్రతము ఎలా చేయాలి? ఏ దేవతను పూజించాలి? ఏ విధంగా చేయాలి? దీనినెవరైనా ఇంతకు ముందు చేశారా అని అడుగగా వరలక్ష్మీ వ్రత విశేషాలు చెప్తాను. పూర్వం మగధ రాజ్యంలో కుండినం అనే పట్టణంలో ఇంటిలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె తన భర్తను ఎంతో గౌరవించేది, దైవముగా భావించేది, అత్తా మామలకు సేవలు చేసేది, ఓర్పును కలిగి ఉండేది. ఆమె పట్ల లక్ష్మీదేవికి అనుగ్రహం కలిగింది. ఒకరోజు లక్ష్మీదేవి చారుమతికి కలలో కనిపించి, శ్రావణమాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు నాకు వ్రతం నిర్వహించినట్లయితే నీకు కోరిన వరాలను ఇస్తాను అని చెప్పించి.
దానితో చారుమతికి ఎంతో సంతోషం కలిగింది. మెలకువ వచ్చిన తరువాత అదంతా కల అని తెలుకున్నది. వెంటనే ఈ విషయాన్ని తన భర్తకు, అత్తామామలకు చెప్పగా వారు ఆ వ్రతాన్ని ఆచరించమని చెప్పారు. వారు ఎంతో ఎదురుచూసిన పౌర్ణమి ముందు శుక్రవారము రానే వచ్చింది. చారుమతి ఇరుగు పొరుగు స్త్రీలకు కూడా ఈ శ్రావణ పౌర్ణమికి ముందు శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతాన్ని చేయడానికి సిద్ధమయ్యారు. వారు వ్రతం చేసిన తరువాత నైవేద్యం సమర్పించారు. కంకణాలను ధరించారు. ప్రదక్షిణలు చేశార. ప్రదక్షిణాలు చేస్తుండగానే స్త్రీలందరూ ఆభరణాలతో నిండిపోయారు. వరలక్ష్మీ వ్రతం ఆచరించిన వారందరూ సంపదలతో మురిసిపోయారు. చారుమతికి పొగడసాగారు. ఈ వ్రతం ఆచరించినా, ఈ కథ విన్నా, చేసేటప్పుడు చూసినా వారికి సకల సంపదలు కలుగుతాయి. ఈ కథ తరువాత అమ్మవారికి నైవేద్యం సమర్పించాలి. కంకణాలను ధరించాలి. ప్రదక్షిణలు చేయాలి. వరలక్ష్మీ వ్రతం నైవేద్యంలో పూర్ణాలు, గారెలు, పరమాన్నం, పులిహోర, వడపప్పు, చలివిడి వంటి అనేక రకాల భోజనాలు సిద్ధం చేస్తారు. ఈ వ్రతం కథ విన్నా తరువాత అక్షింతలు తలపై వేసుకోవాలి. ఆ తరువాత పూజకు వచ్చిన ముత్తైదువులకు పసుపు, కుంకుమ, తాంబూలాలు ఇవ్వాలి. అందరూ తీర్థం, ప్రసాదం స్వీకరించాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యం తినాలి. ఆ రోజున రాత్రి ఉపవాసం పాటించాలి. ఈ వ్రతం చేయటం వల్ల లక్ష్మీదేవి దయ మనపై ఉండి సకల సంపదలు కలుగుతాయి.